బాలిక విద్యను ప్రోత్సహించేందుకు బాలికవిద్య లక్ష్యంగా SBI సేవలను అందిస్తుందని SBI regional manager B Satyanarayana Swamy తెలిపారు. బుధవారం వింజమూరులోని SBI శాఖ ఆధ్వర్యంలో చీఫ్ మేనేజర్ why రామకృష్ణతో కలిసి ఖాతాదారుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఖాతాదారులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం బ్యాంకు అమలు చేస్తున్న నూతన పథకాలు, ప్రభుత్వ పరంగా వచ్చే వినియోగదారుల సేవలకు సంబంధించిన అంశాలను క్లుప్తంగా తెలియజేశారు. అదేవిధంగా సైబర్ నేరాలకు సంబంధించిన జాగ్రత్తలను తెలిపారు. అనంతరం మండలంలోని 6 ఉన్నత పాఠశాలలకు సంబంధించిన విద్యార్థినులకు 10 సైకిళ్లను అందజేశారు. ఈ సందర్భంగా బాలికలు సక్రమంగా చదివి ఉన్నత స్థానాలను పొందాలని, చదువులో నిర్లక్ష్యం ఉండకూడదు అన్నారు. సక్రమంగా చదివి మంచి మార్కులు సాధించి తల్లిదండ్రులకు, పాఠశాలకు, ఉపాధ్యాయులకు పేరు తేవాలన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, తల్లులు హాజరయ్యారు.
హెడ్ మాస్టర్ అంటే వీళ్ళందరూ పిల్లలు తీసుకొచ్చారు సార్. అదేం లేదు సార్, 6 మంది.
బ్యాంక్ గురించి కానీ, బ్రాంచ్ గురించి కానీ, మా బ్రాంచ్ మేనేజర్ గారి గురించి కానీ, మా
అక్కడ నడుమూరులో ఉండేది. ఆ సార్ వెల్ నోటెడ్గా గ్రామంలో ఉండే ప్రతి ఒక్క పౌరుణ్ణి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం కావాలి బాబు నీకని చెప్పి అడిగి తెలుసుకొని సర్వీస్ చేస్తారు. ఆ సారు కాదనకుండా ఫోన్లు చేస్తే మరి అడుగుతారు, సార్ మీకు లోన్లు కావాలంటే రండి సార్, మా బ్యాంకులు ఇమీడియట్లీ ఇస్తాం లోన్లు, మీకు ఎలాంటి ఇక్కడ అసౌకర్యం ఉండదని చెప్పి ఈ బ్యాంక్ ఎంతో.
ఈ అరుపులకి.
వచ్చా సైకిల్ తొక్కడం? సైకిల్ ఉన్నంతకాలం అంతుందా? నేర్చుకుంటావు జాగ్రత్తగా, దెబ్బ తగిలించుకో.
మీరు మీ మీద మేము పెట్టిన నమ్మకానికి మీరు బాగా చదువుకోవాలి.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ వింజమూరు శాఖ ఈరోజు కస్టమర్ రిలేషన్షిప్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాం. దీనిలో మన బ్యాంక్ సంబంధించిన విలువైన ఖాతాదారులు అందరినీ పిలవడం జరిగింది. వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవడం, బ్యాంక్ నుంచి చెప్పడం, బ్యాంక్ ఏం చేయబోతోంది, ఏం కావాలో చెప్పడం జరిగింది. అలాగే 15 సైకిళ్ళు పంపిణీ చేయడం జరిగింది. మన దగ్గర 6 స్కూల్స్కి బాలికలకి సైకిళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఇది మన State Bank of India social service కింద వస్తుంది, CSR activity కింద. ఇది ఏంటంటే వాళ్ళలో పిల్లల్లో బ్యాంక్ అవగాహన కలగాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలి, బాగా చదువుకుని పైకి రావాలి, ఆ ఉద్దేశంతో జరిగింది ఈ కార్యక్రమం చేసాం. అలాగే కస్టమర్లకు కూడా బయట జరిగే కేవైసీలో ఈ మోసాలు, బయట జరిగే ఫ్రాడ్ ఏమంటారు సైబర్ నేరాల గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. బ్యాంకు తాలూకు ప్రొడక్ట్ గురించి చెప్పడం జరిగింది. అదర్ బ్యాంక్ ఈ మధ్య ఏమైతే కొత్తగా పథకాలు ప్రవేశపెట్టింది, గవర్నమెంట్ పథకాలు ఏమి ప్రవేశపెట్టింది, అవన్నీ చర్చించడం జరిగింది. ఈ అవకాశం నాకు కల్పించినందుకు చాలా ధన్యవాదాలు.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP Agro Industries Development Corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.